అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఆయన ఏడు కిలోమీటర్లు నడిసేవారు వాళ్ళ అమ్మగారు క్యారేజ్ కట్టినప్పుడు ఆ క్యారేజ్ తీసుకుని ఆయన నడుచుకుంటా కాలేజ్కి ఐ మీన్ స్కూల్కి వెళ్ళేవారు గవర్నమెంట్ స్కూల్కి అట్లా మీరు వీళ్ళే కాదు అట్లా మీకు తోచిన మంచి వాళ్ళని మీ హృదయంలో పెట్టుకుని వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది మీరు ఆలోచించాలి మీరు కూడా మీలో ఆ చైతన్యం అనేది ఉంది ఎస్ నేను చెయ్యగలను అనేది మీలో రావాలి మీ అందరిలోనూ మీ అందరిలోనూ ఆ ఆలోచన రావాలి తల్లిదండ్రులు వాళ్ళు మీ దేవుడితో సమానం మీరు అది మర్చిపోకూడదు వాళ్ళందరినీ మీరు సంతోష పెట్టాలి మీ చదువుతో మీ సంస్కారంతో మీ జీవితంలో పైకి తీ మీరు పైకి వెళ్ళి వాళ్ళకి ఆ మొదటి జీవితంతో మీరు కొనిచ్చేది వాళ్ళ జీవితాంతం మర్చిపోరు మీరు అవన్నీ గుర్తుంచుకుని మీరందరూ మీరు అదృష్టం చేసుకున్నారు ఇట్లాంటి స్కూల్లో ఉండటం అదే కాకుండా మీరు చాలా డిసిప్లిన్గా ఉన్నారు అది కూడా మీ అదృష్టం అది కూడా అదృష్టం మీ చేతికి రావచ్చు అది వినియోగించుకోవటం కూడా మీ చేతిలోనే ఉంది మీరు ఇంత డిసిప్లిన్గా ఉంటే తప్పకుండా జీవితంలో మీరు అనుకునేది మీరు సాధించగలరు అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే నేను కూడా డిసిప్లిన్ అనేది చాలా నమ్ముతాను హార్డ్ వర్క్ ఏది ఫ్రీగా ఏది రాదు మీరు చిన్న వయసులో ఆడపిల్లలు మీరు ఎవరిని నమ్మకూడదు ఒక అమ్మగా నేను మీకు అడ్వైస్ ఇస్తున్నాను మీరు టీనేజ్ ఏజ్లో కానీ ఏది కానీ మీ జీవితం వృధా చేసుకోబాకండి ఎవరిని నమ్మద్దు మీ ఫోకస్ అలా స్టడీస్ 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 చదువుకోవాలి నేను జీవితంలో పైకి రావాలి మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి మీ నెక్స్ట్ మీరు ఆలోచించాల్సింది మీ తల్లిదండ్రుల గురించి అది నాకు కావాలి మీ అందరి దగ్గర నుంచి అదే ఏ తల్లి అయినా తండ్రి అయినా కోరుకునేది పిల్లల దగ్గర నుంచి సో మరొక్కసారి అందరికీ అది కూడా నర్సింగ్లో ఉన్న పిల్లలకు కూడా ఇట్ గోస్ ద సేమ్ థింగ్ మీరు కూడా యంగ్స్టర్స్ యూ హ్యావ్ అ లాంగ్ వే టు గో అండ్ దస్ అ లాంగ్ మీరు చాలా అచీవ్ చేసుకోవాలి లైఫ్లో మీరు ఇంత కష్టపడి చదువుకుంటున్నారు వేరే దేశాలకి విదేశాలకి మీరు వెళ్తారు కానీ సేమ్ ఇప్పుడు నేను పిల్లలకి ఏం చెప్పాను అది కూడా మీ అందరికీ ఐ మీన్ ఇట్ ఈస్ ఆల్సో ఫర్ యూ ఆల్ మీరందరికీ నేను కోరేది మీరు కష్టపడండి బీ డిసిప్లిన్ వర్క్ హార్డ్ అండ్ అచీవ్ లాట్ ఇన్ లైఫ్ యూ క్యాన్ అచీవ్ ఇట్ ఓకే సో ఐ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ ఓవర్ హియర్ అండ్ ఎనీ డౌట్స్ మీ థ్యాంక్ యూ అమ్మ ఎనీథింగ్ మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నా ఏదున్నా మీరు అడగచ్చు ఎనీథింగ్ యూ వాంట్ ఫ్రమ్ ద గవర్నమెంట్ సైడ్ ఐ కెన్ అపీల్ ఐ కెన్ ఆస్క్ ద ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టు హెల్ప్ యూ ఆల్ తప్పకుండా వాళ్ళకి కూడా మీరేమన్నా అడిగినా నేను తప్పకుండా ఐ ట్రై టు రిజాల్వ్ ఇట్ సో మీకేమైనా డౌట్స్ ఉన్నా ఎనీ క్వశ్చన్ యూ వాంట్ నో యూ క్యాన్ డోంట్ ఫీల్ షాయ్ మీ లెయిస్ అడగండి నెవర్ ఫీల్ షై ఓకే గెట్ అప్ అండ్ ఆస్క్ దెన్ యూల్ గెట్ కాన్ఫిడెన్స్ మీకు మీ మీద కాన్ఫిడెన్స్ వస్తుంది లేచి పది మందిలో మీరు అడగగలరు క్వశ్చన్ చేయగలరు అంటే మీలో కాన్ఫిడెన్స్ వస్తుంది సో ఐ ఎక్స్పెక్ట్ లాడ్ ఆఫ్ క్వశ్చన్స్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ సో ఎనీథింగ్ యూ ఆస్క్ గుడ్ ఆఫ్టర్నూన్ మేడం నీడ్ కంప్యూటర్స్ ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఫర్ ఆ స్కూల్ అండ్ సోలార్ మేడం ఫర్ హాట్ వాటర్ అండ్ లైట్స్ సోలార్ అనేది ఇప్పుడు ఉండే ప్రజెంట్ గవర్నమెంట్ ప్రస్తుతం ఇళ్ళకి ఇచ్చారు ఇప్పుడు తప్పకుండా స్కూల్కి ఆ ప్రపోజల్ ఉంది తప్పకుండా స్కూల్స్కి తప్పకుండా అది పెడతారు అట్లానే మీరు అనే కంప్యూటర్ ల్యాబ్స్ మీకు స్కూల్ తరఫు నుంచి ఇఫ్ ప్రిన్సిపల్ మేడం క్యాన్ మీరు ఒక లెటర్ ఇవ్వగలిగితే నేను తప్పకుండా విల్సీ ద స్కూల్ గెట్స్ ద కంప్యూటర్ ల్యాబ్స్ ఎన్ని కావాల్సి వస్తుందండి ట్వంటీ కావాలా దెన్ యూ హ్యావ్ మీకు చోటు ఉందా మరి రూమ్ కావాలి కదా షూర్ మీరు ఆ లె లెటర్ పెట్టగలితే ఐల్ ట్రై మై బెస్ట్ అండ్ ష్యూర్ అమ్మ తప్పకుండా మేడం మీరు ఎలా ఇంత ఇంత మంచి స్టేజ్కి వచ్చారు ఈ మధ్యలో మీరు ఎటువంటి క్రిటికల్స్ ఫేస్ చేశారు మేడం నేను ఈ స్టేజ్కి ఇప్పుడు మీకు చెప్పినట్టు ఇట్ ఈజ్ ఆల్ హార్డ్ వర్క్ ఏది ఈజీగా రాదు ఇట్ ఈస్ ఆల్ హార్డ్ వర్క్ చాలా కష్టపడాలి ఈ స్టేజ్కి రావాలంటే నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచించలేదు ఒక ఉమెన్గా నా కోసం నేను ఆలోచించుకున్నాను నేను కష్టపడాలి నేను పైకి రావాలి నేను ఒక పేరు తెచ్చుకోవాలి ఒక కంపెనీ నడుపుతున్నాను నడిపేటప్పుడు అది నా బాధ్యత దాన్ని సరిగ్గా నడపటానికి ద లీడర్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎక్కడైనా కూడా ఒక నాయకుడు అనేది చాలా ఇంపార్టెంట్ సో రేపు నువ్వు కూడా ఎక్కడున్నా కూడా నువ్వు డిసిప్లిన్గా ఉండాలి నువ్వు ఇది ఈజీగా రాదు జీవితంలో ఎవరు తెచ్చి నీకు ఇస్తారు నీ చేతిలో అనుకోవటం దట్స్ నాట్ ఓకే గవర్నమెంట్ విల్ హెల్ప్ పది మంది వచ్చి నీకు సహాయం చేయొచ్చు కానీ చివరికి అది నీ చేతిలో ఉంటుంది నువ్వు కష్టపడి నువ్వు పైకి రావాలి ఓకే ఓకే థ్యాంక్ యూ అమ్మ నిజంగా ఈరోజు మా పరమ సముద్రంలో ఉన్న కేజీబీవీ స్కూల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కుప్పో మెజారిటీ కుప్పం నియోజకవర్గం సంబంధించి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పిల్లలే ఉన్నారు వాళ్ళందరికీ మీ ఆశీస్సులు అందించి అలాగే వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తానని ఒక అమ్మలాగా మీరు అండగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ పిల్ల సో ఇప్పుడు మేడం గారు మీతో కలిసి భోంచేస్తారు మీకు ఏది భోజనం అయితే పెడుతున్నారో అదే నాకు పెట్టండి అని చెప్పి స్ట్రిక్ట్గా మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి మీతో కలిసి మీరు ఏ భోజనం చేస్తున్నారు అదే భోజనం మేడం గారు చేయబోతున్నారని తెలియజేసుకుంటూ అందరూ చక్కగా లైన్లో కూర్చొని భోజన ఏర్పాట్లు చూడవలసిందిగా ప్రిన్సిపల్ గారిని కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ తేజశ్రీ మన కుప్పం నుంచి మూడు సార్లు గర్ల్స్ హై స్కూలు చదువుతోంది స్టేట్ లెవెల్కి మూడు సార్లు యోగాలో ఫస్ట్ వచ్చింది కాబట్టి మన కుప్పానికి అంతటికీ గర్వకారణం తీసుకొచ్చిన తేజస్విని వాళ్ళ తల్లిదండ్రులకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జాతీయ స్థాయి కదా అంతర్జాతీయ స్థాయిలో కూడా కుప్పం పేరు నిలబెట్టేలాగా తేజస్వి చేయాలని కోరుకుంటూ దానికి మేడం గారి తరపు నుంచి ఏ సపోర్ట్ అయినా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపు నుంచి అన్ని రకాలుగా నీకు సపోర్ట్ చేయడానికి ఆశీస్సులు మేడం గారి ఉంటాయని తెలియజేస్తున్నావు ఒక్క నిమిషం మేడం గారికి ఇస్తున్నాం చాలా సంతోషం అమ్మ నువ్వు స్టేట్ లెవెల్కి వెళ్ళావు అండ్ అంశారు ఇప్పుడే నేను అంటున్నాను మా చల్లపల్లి స్కూల్ ఎప్పుడు అంటాను పిల్లలు బాగా ప్లే లాట్ ఆఫ్ గుడ్ గేమ్స్ అట్లాంటి పిల్లల్ని పైకి తీసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఎంత ఖర్చైనా పర్వాలేదు మన ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళన్నిట్లో పార్ట్ పార్టిసిపేట్ చేయాలని అక్కడ చెప్పాను ఇక్కడ కూడా సేమ్ థింగ్ మా ట్రస్ట్ తరఫున ఏది అవసరం ఉన్నా తప్పకుండా నీకు అందిస్తాం మొన్న వైజాగ్లో యోగా డే జరిగింది ఏమైనా దాంట్లో పార్టిసిపేట్ చేశారా ఇన్ ఐ మీన్ ఇన్ కుప్పం ఓ వెరీ గుడ్ ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ కంగ్రాచులేషన్స్ అమ్మా ఆల్ నేను సిడు అంట వెరీ గుడ్ ఆల్ ద బెస్ట్ అమ్మా యుషు గో టు నేషనల్స్ అండ్ దెన్ ఇంటర్నేషనల్ వరల్డ్ కప్ షుడ్ బిఆర్ ఎయిమ్ మ్యామ్ హియర్ నర్సింగ్ ఇంటర్మీడియట్ వాళ్ళకి నర్సింగ్ ల్యాబ్ లేదు నర్సింగ్ ఎక్విప్మెంట్స్ లేదు మ్యామ్ కొంచెం ప్లీజ్ డిస్ట్రిబ్యూటర్ నర్సింగ్ ల్యాబ్స్ అండ్ ఎక్విప్మెంట్స్ ఆల్సో తప్పకుండా అమ్మ అది కూడా మీరు ప్రిన్సిపల్ గారు ఇఫ్ షీ కెన్ ప్రపోజ్ మీరు చేయగలితే బికాజ్ వాళ్ళు సరిగ్గా ట్రైన్ అవ్వాలంటే దే నీడ్ ఆల్ టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ వాట్ ఎవర్ హెల్ప్ వీ కెన్ డూ విల్ షూర్లీ డూ ఇట్ మీరు లెటర్ పెట్టడమే ఆలస్యం ఓకే యా షూర్ తప్పకుండా థ్యాంక్స్ ఫర్ ది సజెషన్స్ తప్పకుండా ముందుకు తీసుకెళ్తాము మీరు అడిగి